ఈ సంవత్సరం జరుగుతున్న మొట్టమొదటి గ్రాండ్ స్లామ్ అయిన ఆస్ట్రేలియా ఓపెన్ చివరి దశకు చేరుకుంది. అనుకున్నట్లుగానే దాదాపు అందరూ టాప్ స్లిట్ టైటిల్ వేటులో ముందంజలో ఉన్నారు. అటు మహిళలోనూ ఇటు పురుషులలోనూ దాదాపు స్టార్ ప్లేయర్సే ఫైనల్ ఆడేందుకు సిద్ధమయ్యారు.
ఊహించిన విధంగానే ఆస్ట్రేలియన్ ఓపెన్ హోరాహోరీగా సాగుతుంది. టాప్ సీడ్లు ముందంజలోకి వెళ్తున్నప్పటికీ ప్రతిభ ఉన్న ప్రతి ప్లేయర్ వారికి పెద్ద పరీక్ష పెడుతున్నారు. నిన్న జరిగిన క్వార్టర్ ఫైనల్లో అమెరికాకి చెందిన బెన్ షెల్టర్ ఇటలీకి చెందిన లోరెంజో సోనెగో పైన 4 సెట్లలో సునాయాసన విజయం సాధించారు. మొదటి 2 సెట్లలో తన రేంజ్ ప్రదర్శన ఇచ్చిన షెల్టర్ మూడవ సెట్లో కొద్దిగా తడబడ్డాడు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సెనెగో మూడవ సెట్ సాధించాడు. అయితే ఆ తర్వాత షెల్టన్ ప్లేయర్కు సెనెగో వద్ద సమాధానం లేకపోయింది. చివరికి 6-7, 7-5, 4-6, 7-6తో విజయం సాధించి సెమీస్లోకి అడుగుపెట్టాడు ఆ అమెరికన్ టెన్నిస్ ప్లేయర్. ఇక నిన్న జరిగిన మరొక క్వార్టర్ ఫైనల్లో ప్రపంచ number 1 player Jannik Sinner Australian చిచ్చరపిడుగు అలెక్స్ డిమినర్ పైన అతి సునాయాసన విజయం సాధించారు. 6-3, 6-2, 6-1 తేడాతో వరుస సెట్లలో డిమినర్ను చిత్తు చేశాడు. రేపు జరగబోయే ఒక సెమీఫైనల్లో జోకోవిచ్ జేవరేవ్తో పోటీ పడితే షెల్టర్ సిన్నర్ మధ్య రెండవ సెమీస్ జరగనుంది. ఇక అమ్మాయిల విషయానికి వస్తే ఈ రోజు జరగబోయే సెమీఫైనల్స్లో ప్రపంచ number 1 Belarus players Aryna Sabalenka Spanish యువ క్రీడాకారిణి పాలా బడోసాతో తలపడనుంది. గత సంవత్సరంతో పాటు వరుసగా గ్రాండ్ స్లామ్ టైటిల్స్ సాధిస్తూ వస్తున్న సబలెంకా ఈ మ్యాచ్లో హాట్ ఫేవరెట్ అయినప్పటికీ బడోసాను తక్కువ అంచనా వేయలేం. సబలెంకా పవర్ గేమ్కు బదులిచ్చే ఆట సొంతం కాబట్టి ఈ సెమీస్ హోరాహోరీగా సాగుతుంది అనడంలో ఎలాంటి సందేహము లేదు. ఇక రెండవ సెమీఫైనల్స్లో అమెరికాకు చెందిన మ్యాడిసన్ కీస్, పోలాండ్కు చెందిన ఇకా స్వియాటెక్ తలపడతారు. మరి తమ సెమీస్ అడ్డంకులను అధిగమించి ఆస్ట్రేలియన్ ఓపెన్ టైటిల్ను ముద్దాడే ప్లేయర్లు ఎవరో తెలుసుకోవాలంటే మరొక 2 రోజులు ఆగాల్సిందే.